ఈరోజు వంకాయ పచ్చికారం చేసుకుందాము. అయితే దానికోసం వంకాయలు ఇలా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకోండి, ఎందుకంటే మనకి నల్లగా కాకుండా ఉంటాయి వంకాయలు. అలాగే మనం పచ్చికారం అన్నాం కాబట్టి మనము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి దీనికి ముఖ్యంగా. సో ఇట్లా పచ్చిమిర్చీలు, కొంచెం కొత్తిమీర కడిగేసి పెట్టుకోండి. ఇంక ఇప్పుడు దీన్ని ఇట్లా గ్రైండర్ ఒక చిన్న జార్ తీసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చీలు, మీ స్పైసీకి తగినంత పచ్చిమిర్చీలు తీసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క అట్లా కట్ చేసేసి వేసుకోండి. అలాగే కొన్ని ఒక 10-12 వరకు ఎల్లిపాయలు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మంచి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుందాం. సో చూసారు కదా, పేస్ట్ రెడీ అయిపోయింది. ఇక మనము కర్రీ చేసేసుకుందాం. కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. కొద్దిగా పసుపు. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసేద్దాం. ఆనియన్స్ ఇట్లా కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు మన పచ్చిమిర్చి పేస్ట్ వేసేద్దాం. మన పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఒక్క నిమిషం అట్లా ఫ్రై చేసుకుందాము, కొంచెం పచ్చివాసన పోయే వరకు. ఇట్లా ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము వంకాయలు వేసేసుకుందాం. ఇందులోన కొద్దిగా ఉప్పు మనకి కర్రీకి సరిపడా వేసేసుకోండి. వేసుకొని ఇప్పుడు మంచిగా కలిపేసి ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. మూత పెట్టి వంకాయలు మంచిగా మగ్గే వరకు ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక చిన్న టమాటా వేసుకుందాము. ఇది కొంచెం టేస్ట్ కోసమే వేస్తున్నాను నేను, జస్ట్ మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయండి. కొన్ని వాటర్ వేసుకుందాం. ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. సో ఇక ఆల్మోస్ట్ ఉడికిపోయింది మనకి వంకాయ.
సో చూసారు కదా, మనకి వంకాయ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నువ్వుల పొడి, ఇది కంపల్సరీ వేసుకోండి, మిస్ చేసుకోకండి. ఈ నువ్వుల పొడి మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి. ఇది మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మంచిగా చిటపటలాడేంత వరకు వేయించి చల్లారిన తర్వాత పొడి చేసుకొని మనం పెట్టుకుంటే మనం ఏ కర్రీలో అయినా వేసుకోవచ్చు. సో ఇట్లా వేసుకొని ఒక స్పూను ఇంకొద్దిగా వేసాను. సో ఇట్లా కలిపేసి జస్ట్ ఒక్క నిమిషం అట్లా ఉంచితే మన వంకాయ పచ్చికారం రెడీ. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు అన్నంకి లేదంటే చపాతీలోకి దేనిలోకైనా తినండి, చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఒక నిమిషం తర్వాత స్టవ్ బంద్ చేసేసి దేంట్లోకైనా తినేసేయండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.